నెల్లూరు జిల్లా భోగోళ మండలం కప్పరాల తెప్పలో తెల్లవారుజామున నాలుగు గంటల నుండి కార్డన్ సెర్చ్ నిర్వహించారు జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ దాడులను నిర్వహించినట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు ఈ దాడులలో ముప్పై మంది అనుమానితులు ముప్పై ఆరు ద్విచక్ర వాహనాలు ఒక కారును స్వాధీనం చేసుకున్నట్లు డిఎస్పి తెలిపారు పెట్టుకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో టిప్పా గ్రామంలో గార్డెన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది ఇది ఉదయం నాలుగు నుంచి స్టార్ట్ చేశాము దాదాపు ఏడు గంటల వరకు ముగిసింది ఇది ఈ టైంలో మేము దాదాపు రౌడీ షీటర్లు పది మంది సస్పెక్ట్స్ ఎనిమిది మంది సస్పిక్షన్గా ఉండే పర్సన్స్ పంతొమ్మిది టోటల్గా ముప్పై ఏడు మంది వ్యక్తుల్ని పట్టుకొచ్చి మనం స్టేషన్లో పెట్టాము వాళ్ళ గురించి విచారిస్తున్నాము అదే రకంగా బైకులో అంటే ఆర్సీలు ఇవేం లేవు వాటికి రికార్డ్స్ లేని బైకులో ముప్పై మూడు ఒక కారు టోటల్గా ముప్పై నాలుగు వెహికల్స్ కూడా పడుతూ రావడం జరిగింది ఇవన్నీ కూడా రికార్డ్స్ అయినా కూడా వెరిఫై చేసి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది డిఎస్పీ శ్రీధర్ కావాలి